హలో అండి, బాగున్నారా? ఈరోజు చాలా అంటే చాలా హెల్తీగా కొబ్బరి పాలతో చికెన్ పులావ్ విత్ రైతా, క్యారెట్, కీరా దోశ, ఉల్లిపాయ ఇవన్నీ వేసి నేను రైతా ఎలా తయారు చేశాను, ఇంకా కొబ్బరి పాలతో చికెన్ పులావు చాలా జ్యూసీగా, చాలా పర్ఫెక్ట్గా, చాలా మంచిగా వచ్చిందనమాట. వేడి వేడిగా ఇప్పుడే అలాగా స్టవ్ నుంచి దించాను. మొక్క ఇలా పట్టుకోగానే జస్ట్ అలాగా ఊడొచ్చి మెత్తగా అయిపోతుందనమాట. అంత బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా ఎలాగ వస్తుందో. చికెన్ పులావ్లో కొబ్బరి పాలేసి నేను చికెన్ పులావ్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి నేను షిఫ్ట్ చేసుకున్నాను. పొడి పొడిలాడుతూ పుదీనా ఫ్లేవర్ తెలుస్తూ, ఆ కొబ్బరి పాలు ఫ్లేవర్ తెలుస్తూ చాలా బాగా వచ్చింది. ముక్క ఇలా పట్టుకోగానే జస్ట్ అలా మెత్తగా అయిపోతుంది అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇది ఎలా తయారు చేశాను, దీంట్లో రైతా ఇంకా సలాడ్ ఇవన్నీ కూడా నేను నా మెయిన్ వీడియోలో నేను లింక్ పెట్టానన్నమాట, పోస్ట్ చేశాను. నేను లింక్ అనేది షార్ట్లో కింద ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి అనమాట. దీనికి బెస్ట్ కాంబినేషన్గా నేను జస్ట్ ఈ ఈ కీరా దోసకాయ, క్యారెట్, ఉల్లిపాయ వేసుకున్నాను, రైతా చేసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ నిమ్మకాయ మర్చిపోయానండి, సారీ. అవన్నీ వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మట్టి కుండలో తయారు చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, లింక్ ఇస్తున్నాను చూడండి. Thank you.